నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని పీఎస్ఆర్ కళ్యాణ మండపంలో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసులురెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జి పోలంరెడ్డి దినేష్ రెడ్డిలు విచ్చేశారు. ఈ ఆత్మీయ సమావేశానికి పెద్ద సంఖ్యలో కార్యకర్తలు తరలివచ్చారు. ఈ సందర్భంగా శ్రీనివాసులురెడ్డి మాట్లాడుతూ మొదట్లోనే చంద్రబాబు నాయుడు నియోజకవర్గానికి యువకుడైన దినేష్ రెడ్డి పేరు ప్రకటన చేసి ఇప్పుడు మార్చడం ఎంతవరకు సబబు అని, ఏ సర్వే ప్రకారం దినేష్ రెడ్డిని పక్కన పెట్టారు అన్నారు. నిండు ఇస్తరాకులు అన్ని పదార్థాలు పెట్టి తినే సమయానికి మీకు కాదు వేరే వాళ్లకి అనడం చాలా బాధగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ఏదైనా జరిగితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, పోలంరెడ్డి అభిమానులు పాల్గొన్నారు.
వక్తలు మాట్లాడారు. ఒకే ఆలోచనతో అందరూ కూడా ఖచ్చితంగా చెప్పాం, ఎట్టి పరిస్థితుల్లో పర విమర్శలు చేయొద్దు, విజ్ఞప్తి మాత్రమే చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు మాట్లాడినటువంటి వక్తలు, బూత్ కన్వీనర్లు, అదేవిధంగా సెక్షన్ ఇన్ఛార్జీలు, జిల్లా పార్టీ నాయకులు, అనుబంధ సంఘాల నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యారు. సీనియర్ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములైనారు. చాలా సంతోషం, మీరు అందరూ కూడా వచ్చి మీ యొక్క మద్దతును ప్రకటించిన దానికి. ఇప్పుడే మనందరం కూడా కలిసి మెలిసి అనేక సమస్యలు భాగస్వాములైన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. 2014లో అయితే తెలుగుదేశం ప్రభుత్వంలో 1600 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఆ రోజు నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు సంగం బ్యారేజ్కు మొట్టమొదట ముఖ్యమంత్రి తీసుకొచ్చి ఆనాడు శ్రీకారం చుట్టాం. ఈ విధంగా ఈ జీవితాంతం నిలబడిపోయేటువంటి కార్యక్రమాలను ఎన్నో కార్యక్రమాలు చేశాం, ఎన్నో ప్రాజెక్టులు తీసుకొచ్చాం. ఈరోజు మత్స్యకారుల కోసం పైనేరు బ్రిడ్జ్ నిర్మాణం, అది ఆనాడు అది నా హయాంలో శంకుస్థాపన జరిగి నా హయాంలోనే ప్రారంభోత్సవం జరగడం కూడా అది నా అదృష్టంగా, మరి మత్స్యకారుల ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చేటువంటి క్రమంలో అన్ని విధాలుగా ముందుకు పోయినటువంటి పరిస్థితులను కూడా మనం గమనించాం. ఎప్పుడు ఎక్కడ ఏనాడు కూడా కార్యకర్తలని నాయకులని ఎక్కడ కూడా నిర్లక్ష్యం చేయలే. కార్యకర్తల కోసం అండగా ఉండం, కార్యకర్తలను కాపాడుకునేటువంటి కార్యక్రమం చేశాం. ఈనాడు కూడా మా ఆలోచన ఒకటే, మా ఆశయం ఒకటే, ఎట్టి పరిస్థితుల్లో కార్యకర్తలు ఎవరు కూడా అన్యాయం జరగకూడదు. నిన్న మొన్న వచ్చి నిన్న 5 సంవత్సరాలు అధికారం ఉన్నప్పుడు అటువైపు నుండి పార్టీ మరి అధికారాన్ని అనుభవించి మళ్ళీ ఇప్పుడు వస్తున్నారు దొంగలు. గోరీఖానా నక్కలా కాసుకున్నారు.
గోరికాడ నక్కలా కాసుకుంటారు, ఎప్పుడెప్పుడు వీళ్ళు వస్తారా, ఎప్పుడెప్పుడు పెరకతనాలని. అది కూడా ఈరోజు ఆలోచన చేయాలా. మరి ఖచ్చితంగా ప్రజల ఆకాంక్షలని, నాయకుల యొక్క ఆకాంక్షల్ని, కార్యకర్తల యొక్క అభిష్టాన్ని మరి పరిగణలో తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు దినేష్ రెడ్డి, నువ్వు చంద్రబాబు నాయుడు గారు చెప్తే నేను దినేష్ రెడ్డిని తీసుకొచ్చి నేను ఇక్కడ తీసుకొచ్చి పెట్టాను. 2014లో తెలుగుదేశం పార్టీలోకి వచ్చాం. ఎవరు చెప్తూ వచ్చాం? చంద్రబాబు నాయుడు పిలిపిస్తే నేను వచ్చా. నేను పోయి చంద్రబాబు నాయుడు టికెట్ అడగల. చంద్రబాబు నాయుడు పిలిపించి ఆ రోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, ముంగమూరు శ్రీధర్ కృష్ణారెడ్డి గారు, నేను ఆ రోజు తెలుగుదేశం పార్టీలో విఆర్సీ గ్రౌండ్స్ లో చేరాం. చేరినటువంటి క్రమంలో ఆయన ఆలోచన కూడా తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంలో కొన్ని విషయాలు మేము ముందు ఉంచాల్సినటువంటి అవసరం ఉంది. నన్ను చంద్రబాబు నాయుడు గారు 1-to-1 meeting పిలిచి విజయవాడకి 1-to-1 మీటింగ్లో మాట్లాడుతూ, శ్రీనివాస్ రెడ్డి గారు, యువతకు అవకాశం కల్పించాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం. మన దినేష్ని, మీకు ఇబ్బంది లేకపోతే మన దినేష్ని ఇన్ఛార్జిగా కోవూరు నియోజకవర్గానికి ప్రకటిస్తాం అని వారు పిలుపు మేరకే నేను మా కొడుకు దినేష్, మా కొడుకు దినేష్కి మీరు టికెట్ ఇవ్వండి, మా టికెట్ ఇచ్చి దినేష్ని రాజకీయాల్లోకి తీసుకురావాలనేటువంటి ఆలోచన చేయలే. ఇది కేవలం చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సూచన, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పిలుపు. ఈ పిలుపు మేరకే దినేష్ని యువత కోటాలో ఈ రాష్ట్రంలో మొట్టమొదటి సీటుని ప్రకటించాం. మొట్టమొదటి సీటు ప్రకటించినటువంటి క్రమంలో ఈరోజు పూర్తిగా కార్యకర్తల యొక్క, నాయకుల యొక్క ఆలోచనలకి, ఇతర విధానాలకి ఈరోజు ఏ సర్వే ఐవీఆర్ఎస్ సర్వే పోవటం, నేను ఒక్కడే గెలిచాను. ఆ రోజు కూడా 2014లో మరి పార్టీ విధానాలకి, పార్టీ ఆలోచనలకు అనుగుణంగా పోయాం. ఇప్పుడు అశోక్ అన్న చెప్పాడు, పార్టీ ఆలోచనకి మరి పక్కకు పోకుండా కార్యకర్తల అభిష్టాన్ని కాపాడాలి. నిజమే. ఈరోజు 2014లో రెడ్డి సామాజిక వర్గం నుంచి నేను ఒక్కడే గెలిచా. కమ్మ సామాజిక వర్గం నుంచి కురుకుంట రామకృష్ణ గారు, గొల్లె రామారావు గారు గెలిచారు. మా ముగ్గురిని పక్కన పెట్టి ఇద్దరికి ఎమ్మెల్సీలు ఇచ్చి, ఇద్దరికి మంత్రి పదవులు ఇచ్చి ఏనాడైనా మాట్లాడావా? పార్టీ ఆలోచన తప్పుపడ్డావా? చంద్రబాబు నాయుడు ఆలోచన తప్పుపడ్డావా? ఎందుకంటే అనుభవం కలిగినటువంటి నాయకులు, వాళ్ళ నాయకత్వం పార్టీకి అవసరమని ఆనాడు కూడా మరి ఏ రోజు నోరుప్పి ఎవరి దగ్గర మాట్లాడి, ఈ రోజు సందర్భం వచ్చింది కాబట్టి మాట్లాడుతా ఉన్నాం. వాళ్ళ అనుభవం కావాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు ఆలోచన చేశారు. అటువంటి పరిస్థితుల్లో పార్టీ విధానాలకి, పార్టీ సిస్టమ్స్ కి కట్టుబడినటువంటిలో నువ్వు చంద్రబాబు నాయుడు గారు మీరు పిలుపునిచ్చి, మీరు మరి దినేష్ రెడ్డిని మీరు పార్టీలో మరి యువతలో ఈ రాష్ట్రంలో మొట్టమొదట మరి టికెట్ కాదు ఇన్ఛార్జ్గా ప్రకటించి, అదేవిధంగా ఆశ కల్పించి జనాల్లో ఏదో నేను అడుగుతున్నా, ఏదైనా ఒక చిన్న రిమార్క్, ఒక చిన్న ఏ సర్వే అయినా, ఏ రిపోర్ట్ అయినా, ఏదైనా ఒక్కటైనా దినేష్ రెడ్డికి వ్యతిరేకంగా వస్తే మేము మాట్లాడం. కానీ ఇంతమంది జనానికి మరి జవాబు చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అది కూడా ఆలోచన చేయమని కూడా ఈ సందర్భంలో నేను అధిష్టాన వర్గానికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, అచ్చెన్నాయుడు గారికి, పెద్దలందరూ కూడా ఈ సందర్భంలో మరి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది విజ్ఞప్తి కూడా కాదు, డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు మా హక్కు, అది మా రైట్. మేము మిమ్మల్ని గురించి మిమ్మల్ని అడిగేటువంటి రైట్ ఉంది. మీరు ఆశ పెట్టారు, ఆశ పెట్టి నోటికాడ ముద్దని లాగేశారు, తీవ్ర అన్యాయం చేసేటువంటి కార్యక్రమం చేశారు. దానికే చెప్తా ఉన్నాం, మళ్ళా ఒక్కసారి మీరు అయ్యాడు ఏ సర్వేలో వాళ్ళు ముందున్నారు అది చెప్పండి. ఒక్కటే చెప్పగలిగితే ఇక ఆలోచన చేస్తున్నట్టు అవసరం లేదు, ఆవేదన చెందాల్సిన అవసరం అంతకంటే లేదు. కేవలం ఏదో ఆలోచన, ఏదో లక్ష్యం చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఈరోజు వేదిక నుంచి అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేశారు. మేము కూడా ఖచ్చితంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు మీకు వీలైతే, మీరు రాలేకపోతే నన్ను పంపించండి, ఒక 5గురినో 10 మందినో పంపించండి. ఒకసారి కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ, బూత్ ఇన్ఛార్జీలు కానీ, బూత్ కన్వీనర్లు కానీ, అదేవిధంగా ఈ ఏదైతే సెక్షన్ ఇన్ఛార్జీలు ఉన్నారు, వాళ్ళతో పాటు అనుబంధ సంఘాల సభ్యులు ఉన్నారు, వీరందరితో కూడా ఒక సమీక్ష చేయండి. వాళ్ళ ఆలోచన, కార్యకర్తలే దైవ సమానులైనటువంటి తెలుగుదేశం పార్టీలో వాళ్ళ ఆలోచనకి, వాళ్ళ అభిష్టానికి వ్యతిరేకంగా పార్టీ నిర్ణయాలు తీసుకుంటే ఎంతవరకు సమంజసమని ఈ ఈ మీడియా ద్వారా నేను గౌరవ చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా, ఈరోజు నాయకుల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా మీరు నిర్ణయాలు జరగాలి.
ఆ విధంగా కాకుండా ఏదో ఎలా పెరిగా నిర్ణయాలు తీసుకుంటే రాబోయేటువంటి పరిస్థితులు దారుణంగా ఉంటాయి. ఈరోజు మా ఆలోచన ఒకటే, మాకు టికెట్ రాకొచ్చినా రావడం కాదు, 20 సంవత్సరాలతోనే మీ అందరితోనే అవినాభావ సంబంధం, ఆత్మీయ సంబంధం. 2004 నుంచి కొంతమందితో, 2014 నుంచి కొంతమందితో, అంటే 10 సంవత్సరాలు కొంతమందితో, 10 సంవత్సరాలు కొంతమందితో, ఇప్పుడు వేణుగోపాల్ రెడ్డి గారు చెప్పినట్టుగా కొంతమందితో 20 సంవత్సరాలు సంబంధం కలిగినటువంటి పరిస్థితుల్లో ఒకరికొకరు ఒకవేళ రిపోర్ట్ ఏదైనా తప్పుడుగా వస్తే మాకు టికెట్ అవసరం లేదు, వాలంటీర్గా మీరు ఏం చెప్తే అది చేస్తాం. అంతేగాని మరి నాయకులకి కార్యకర్తలకి ఆలోచనలకి భిన్నంగా మీరు నిర్ణయాలు తీసుకుంటే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయనేటువంటి విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి తప్పనిసరిగా. మరి కార్యకర్తలు నాయకులు ఇచ్చినటువంటి సలహాలని సూచనలు తప్పనిసరిగా పరిగణలో తీసుకుంటాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా ఇప్పుడు పెద్దలు చెప్పారు, అందరితో కూడా మాట్లాడే పెద్ద పెద్ద పెద్దలందరూ కూడా ఉన్నారు, అందరితో కూడా మాట్లాడతాం, అందరితో కూడా సమీక్షిస్తాం. అందరి ఆలోచనకు అనుగుణంగా మరి ఈరోజు మా ఆలోచన ఒక్కటే, మా నాయకులు కాపాడుకోవాలా, కార్యకర్తలు కాపాడుకోవాలా. మా ప్రాంతం ఈ కోవూరు నియోజకవర్గ ప్రాంతం మా ప్రాంతం, ఈ ప్రాంతంలో పుట్టాం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలనేటువంటి ఏకైక లక్ష్యంతో సర్వస్వం వ్యాపారాలను పక్కన పెట్టి ప్రజా జీవితంలో అంకితమైపోయినటువంటి పరిస్థితిని ఈనాడు మరి అధిష్టానం వరకు కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉందన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంలో నేను మనవి చేస్తూ, ఏది ఏమైనా చిట్ట చివరిగా చెప్పేది ఒకటే, కార్యకర్తల ఆలోచనలకు అనుగుణంగా, నాయకుడి యొక్క ఆలోచనలకు అనుగుణంగా తప్పనిసరిగా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో, మరో 4 రోజులు జరగబోయేటువంటి ఎన్నికల్లో మీరు ఏదైనా విధానాలు నిర్ణయాల్లో కానీ తేడా వస్తే మరి తప్పనిసరిగా ఇబ్బందులు తప్పనటువంటి విషయాన్ని కూడా రాష్ట్ర పార్టీని హెచ్చరిస్తూ ఈ సందర్భంలో ఈ కార్యక్రమంలో మరి కేవలం కొన్ని గంటల వ్యవధిలోనే పిలిపించిన వెంటనే మీరందరూ కూడా పెద్ద మనసుతో దినేష్ను ఆశీర్వదించడానికి ఇక్కడికి వచ్చేసారు. మీ అందరికీ పేరు పేరున పాదాభివందనం చేస్తూ మీ అందరి ప్రేమ, అభిమానం, ఆత్మీయత ఇలాగే కొనసాగాలని మీ అందరికీ రెండు చేతులు జోడించి మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ అధిష్టాన వర్గం నిర్ణయం కోసం ఎదురు చూస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
వైకల్యం నెల్లూరు.